బంగారం దొంగతనం చేశారనే ఆరోపణలతో అనుమానితులను అదుపులోకి తీసుకుని పోలీసులు ఎస్సీ మహిళ అని చూడకుండా దారుణంగా కొట్టిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ అమానుష ఘటన సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని షాద్నగర్ పోలీస్ స్టేషన్లో చోటు చేసుకుంది. గత నెల 24న షాద్నగర్ పట్టణంలోని అంబేద్కర్ కాలనీకి చెందిన దంపతుల ఇంటి పక్కన నివాసం ఉంటున్న నాగేందర్ అనే వ్యక్తి వీరిపై దొంగతనం చేశారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దంపతులతో పాటు వారి మైనర్ కుమారుణ్ణి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. అనంతరం భర్తను వదిలేసి డిటెక్టివ్ సిఐ రామిరెడ్డి అతని సిబ్బంది బాధితురాలను ఆమె కుమారుడి ముందే విచక్షణారహితంగా కొట్టడంతో తీవ్రంగా గాయపడింది. దొంగతనం చేసినట్లు ఒప్పుకోవాలని సిఐ రామిరెడ్డి తీవ్రంగా కొట్టడంతో స్పృహ కోల్పోయి పడిపోవడంతో ఇంటికి పంపించారని బాధితురాలు వాపోతోంది. 24 తులాల బంగారం, 2 లక్షల నగదుకు గాను కేవలం 1 తులం బంగారం, 4,000 నగదు రికవరీ చేశామని పోలీసులు చెబుతున్నారు. మహిళపై నాన్ బెయిలబుల్ సెక్షన్లు నమోదు చేసి 10 రోజులు గడుస్తున్నా రిమాండ్ చేయకుండా ఇంటికి పంపించి వేయడం వెనుక పోలీసులు కొట్టిన దెబ్బలకు మహిళ గాయపట్టమే కారణంగా తెలుస్తోంది. ఒకవేళ నిజంగా దొంగతనం చేస్తే రిమాండ్కు తరలించాలి గానీ ఒక ఎస్సీ పేద మహిళపై విచక్షణారహితంగా దాడి చేసిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
షాద్నగర్లో దళిత మహిళపై జరిగినటువంటి పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి దాడి ఘటనలో విచారణకు ఉన్నతాధికారులు ఆదేశించారు. ఈ ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరిపిన అనంతరం బాధ్యులపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. ముఖ్యంగా ప్రధానంగా వినిపిస్తున్నటువంటి షాద్నగర్ ఇన్స్పెక్టర్ అండ్ డిఐ రామిరెడ్డి వ్యవహారంపై ఇప్పటికే దర్యాప్తు చేస్తారు. దాంతోపాటుగా సిబ్బందిపై కూడా విచారణ చేస్తున్నట్లుగా ఉన్నతాధికారులు చెప్పడం జరిగింది. అయితే ఈ 24న ఈ నెల 24వ తేదీన జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి ఇప్పటివరకు 10 రోజుల క్రితం అంటే 10 రోజుల క్రితం షాద్నగర్లో ఉన్నటువంటి అంబేద్కర్ కాలనీలో జరిగినటువంటి నాగేంద్ర ఇంట్లో దొంగతనం జరిగింది. ఆ దొంగతనం కేసులో తమ ఇంటి పక్కన ఉన్నటువంటి సునీత, భీమయ్యలు ఇద్దరు కూడా ఇంట్లో చోరీ చేసినట్లుగా అతను అనుమానిస్తున్నట్లుగా తను ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే దీనిపైన వాళ్ళని తీసుకువచ్చి పోలీస్ స్టేషన్కి నెల 24వ తేదీన వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకురావడం, ఆ తర్వాత తొలుత సునీత, భీమయ్య ఇద్దరిని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చిన తర్వాత ఆమెని తీవ్రంగా అంటే భీమయ్యని విచారించిన అనంతరం అతను పంపించేశారు. ఆ తర్వాత సునీత 13 ఏళ్ల బాలుడిని పోలీస్ స్టేషన్లోనే ఉంచి సునీతని తీవ్రంగా కొట్టారు. తను తీవ్రంగా కొట్టి తనకి వ్యవస్థను చేసి దాడి చేశారని, చేతులు కాళ్ళు వెనక్కి కట్టివేసి మరి తనపై దాడి చేశారని సునీత ఆరోపిస్తూ ఉంది. అయితే 24వ తేదీ జరిగినటువంటి ఈ ఫిర్యాదు ఏదైతే ఉందో, ఫిర్యాదు తర్వాత ఈమెను తీసుకొచ్చి విచారించిన తర్వాత కూడా ఆమెని ఎటువంటి కేసు నమోదు చేయకుండా పూర్తిగా ఇంటికి పంపించి వేశారు. దీనిపైన వెంటనే కుటుంబ సభ్యులు ఆమె నడవలేని స్థితిలో ఉండటంతో కుటుంబ సభ్యులు వెంటనే ఉన్నతాధికారి దగ్గరికి వెళ్ళడం, అతను కూడా సరిగా స్పందించలేదని వాళ్ళు ఆరోపణ చేశారు. ఈ తర్వాత మీడియాకి పూర్తి స్థాయిలో బయటికి రావడం, ఆ తర్వాత దీనిపైన విచారణకి ఆదేశించినట్లుగా శంషాబాద్ డీసీపీ కూడా తెలపడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు ఏం జరిగింది, వీళ్ళు తీసుకొచ్చినటువంటి వివరాలు, తర్వాత సీసీటీవీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో అంటే స్టేషన్ పరిసర ప్రాంతాలు ముఖ్యంగా పూర్తి స్థాయి విచారణ చేసిన అనంతరం బాధ్యులపై చర్యలు తీసుకుంటామని డీసీపీ, శంషాబాద్ డీసీపీ చెప్పడం జరిగింది. అయితే ఆ దొంగతనం నాగేంద్ర అనేటువంటి వ్యక్తి ఇంట్లో, అంటే అదే ఇంటి పక్కన ఉండేటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరూ 24వ తేదీన సుమారు 24 తులాల పైన బంగారం, తర్వాత 2 లక్షల నగదు పోయిందని ఆయన ఫిర్యాదు చేయడం, తర్వాత అనుమానితులుగా వీళ్ళని తీసుకొచ్చి తీవ్రంగా కొట్టడం, తర్వాత ఇవన్నీ ఘటనలతోటి పోలీసుల దెబ్బలు ఇవన్నీ చూసిన తర్వాత చుట్టుపక్కల కాలనీ వాసులు అటు కుటుంబ సభ్యులు కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. తమని ఎటువంటి సంబంధం లేని కేసులో ఇరిగించారు, దొంగతనం చేసి ఆమెని ఒప్పుకోమని చెప్పి తీవ్రంగా కొట్టారని చెప్పి ఆమె ఆరోపించడం, ఆ తర్వాత ఆమె ఒంటిపైన గాయాలు ఇవన్నీ చూసి కూడా ఇప్పటికే ఉన్నతాధికారులు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఈ ఘటనపై Shadnagar inspector and Shadnagar DI Ramareddy పై విచారణకి ఆదేశించారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. విచారణ అనంతరం వీరిపైన ఈ శాఖపరమైన చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. దీనిపైన కూడా ఒక కుటుంబ సభ్యులు ఒక ఫిర్యాదు చేశారు. షాద్నగర్ పోలీసులకి ఒక ఫిర్యాదు చేశారు. దీనిపైన ఈ ఘటనపై చర్యలు తీసుకోవాలని డీసీపీ ఆదేశాల మేరకు వాళ్ళ నుంచి ఒక ఫిర్యాదు తీసుకొని ఈ ఘటనపై కేసు నమోదు చేసి ఇందులో ఈమెని కొట్టినటువంటి సంబంధం లేనటువంటి కేసులో ఆమెను కొట్టినటువంటి ఏమైనా దర్యాప్తులో తేలితే కనుక వాళ్ళపైన కూడా చర్యలు తీసుకునే అవకాశం మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ జరిగినటువంటి దాడిపైన పలు సంఘాలు కూడా తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే దళిత మహిళని చూడకుండా కేవలం విచారణ కోసం తీసుకొచ్చి ఆ విధంగా కొట్టడం అంటే ఆమె చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో చెప్పినటువంటి పోలీసులు తమ మీద దాడి చేసినటువంటి విషయాలు ఏమైతే ఉన్నాయో, చేతులు వెనక కట్టి కాళ్ళను కూడా కట్టివేసి తనను తీవ్రంగా దాడి చేశారని ఆమె చెప్పడం, ఇవన్నిటి కూడా సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా వైరల్ అవడం, ఆ తర్వాత పూర్తి స్థాయిలో మీడియాలో కూడా ఈ వార్తలు రావడంతో దీని మీద చర్యలు తీసుకోవాలని అటు పలు సంఘాలు కూడా కోరుతున్నాయి. దీనిపైన దర్యాప్తు అనంతరం, అంటే ఒక రిపోర్ట్ తయారు చేసిన అనంతరం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. ఓవరాల్గా ఇప్పుడైతే ఆమె ఆరోగ్య పరిస్థితిపై ప్రస్తుతం అధికారులు ఆలోచిస్తున్నారు. ఆమెని మెరుగైన వైద్యం అందించాలని ఇప్పటికే డీసీపీ కూడా ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విచారణ అనేది కొనసాగుతుంది. విచారణ తర్వాత ఆమెని చర్యలు తీసుకున్నారు. ఓవరాల్ అయితే ఇప్పుడు ఆ రోజు జరిగినటువంటి ఘటనపై, అంటే ఒక బాలుడి తన బాలుడి ఎదురుగానే తనని తీవ్రంగా కొట్టారనే విషయాన్ని బలంగా ఆమె మహిళ చెప్తుంది, ఆమె ఆరోపణ చేస్తుంది. ఆ ఆరోపణ చేసినటువంటి అంశం చాలా తీవ్రమైన అంశంగా పరిగణించాలని పలు సంఘాలు కోరుతున్నాయి. ఎందుకంటే తన బాలుడి, అంటే 13 ఏళ్ల బాలుడికి, అంత జ్ఞానం ఉన్నటువంటి బాలుడికి ఎదురుగా తన తల్లిని తీవ్రంగా పోలీసులు సంబంధం లేని తీసుకొచ్చి కొట్టారని ఆ విషయాన్ని ఆమె చెప్తుంది. కాబట్టి చాలా తీవ్రంగా విషయంగా పరిగణించాలని చెప్పేసి భావిస్తున్నారు. ఓవరాల్గా ఈ కేసు పైన పూర్తిస్థాయి దర్యాప్తు చేసిన అనంతరం చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ కనుక ఈ ఆరోపణలన్నీ నిజమైతే ఇద్దరు ఇన్స్పెక్టర్ సహా డిఐ కూడా సస్పెండ్ అయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. Over to you.
First మా ఆయనను కొట్టిర్రు. మా ఆయనను కొట్టినాక మళ్ళా మా ఆయనను బయటికి పంపించారు. పంపించినాక నన్ను తీసుకుపోయారు. నన్ను తీసుకుపోయినాక ఇట్లాంటి ఆపు నిక్కరేసిర్రు, బట్టలన్నీ ఇప్పేసిర్రు. ఆపు నిక్కరేసి ఈ కాలు అక్కడ జాపిర్రు, ఈ కాలు అక్కడ జాపిర్రు. ఇక ఆ కట్టె ఒకటి పెద్దది పెట్టిర్రు సార్. పెద్దది పెట్టి మళ్ళా చేతులు ఎంట కట్టేసిర్రు. చేతులు ఎంట కట్టేసి కాలు జాపిపిచ్చిర్రు. సాపిపిచ్చి కాలు కట్టేసిర్రు. కాలు కట్టేసి ఓ పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టిండ్రు, ఓసారి మళ్ళా కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిర్రు. మేడము మధ్యలో నిలబడ్డది, నెత్తిరికించుకున్నది. ఇక నెత్తిరికించుకున్న సార్ని ఎంట కూర్చుని పెట్టిర్రు. ఇక కొడతా ఉంటు సారు, అంత ఘోరం మాత్రం కొట్టొద్దు సారు, మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చెయ్యని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఈ వద్దు సారు, మీ కాలు మొక్కి 10 రూపాయలు అడుకొని నేను బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను, నాకు వద్దు సారు. నా పిల్లానికి ఆపరేషన్ అయింది, నా మోహన్కి పానం మంచి లేదు, నా కాలు ఇరిగిపోయింది సార్ అంటే గిట్టంగా నమ్ముతలేరు సార్ వాళ్ళు. కాలు ఇరిగిపోయిన ఇంకా నొప్పి పెట్టింది సార్, నాకు మొత్తం నడవనీకి వస్తలేదు. ఇంకోసారేమో ఏదైనా వేసి వేసి తన్నిండు, దమ్ము వస్తుంది నాకు మాట్లాడాలంటే. ఈ అంటారు బాపేస్తారు ఎంత గిట్టంగా ఇష్టం వచ్చినట్టు పట్ట పట్ట చేతితో కొట్టిర్రు. ఒకసారి కొట్టిండ్రు పట్ట పట్ట. ఇక ఇట్లా అయితే మొత్తం కాలు దగ్గరికి ఇట్లా గుంజుకుంటే కాలు దగ్గర గుంజుకుంటున్నావేమి అంట అని కాలు మళ్ళీ కట్టేసి అట్లే కొట్టిర్రు సార్. 2 గంటల వరకు, 9 నుంచి 2 గంటల వరకు కొట్టుడు నడిపీడు, కొట్టుడు నడిపీడు. ఎందుకు నడువు నడువే కాళ్ళు మళ్ళీ ఇంకో లేక అయితే నడువు నడువు అంటారు. నాకు నడవనీకి వస్తలేదు, నోరు ఎండుకపోతుంది. ఏమన్నా కొంచెం నీళ్ళ తడి చేయరంటే కొంచెం నీళ్ళ తడి చేస్తురు, కొడుతురు, నీళ్ళ తడి చేస్తురు, కొడుతురు సారు. అంత ఘోరం మాత్రము కొట్టద్దు సారు.
ఇక మొత్తం మూతి మీద ఇటంగా కొట్టిర్రు. ఏం తిననీకి వస్తలేదు, తాగనీకి వస్తలేదు, మింగనీకి వస్తలేదు నాకైతే.